మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం కొన్ని మాటలు, ఒక 15 నిమిషాలు. ఖచ్చితంగా 1 గంటకు నేను ప్రార్థనకు అప్పచెప్తాను. 1 నుంచి ప్రభు నడిపించిన కొలది మనం ప్రార్థనలో ఉందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనాన్ని అందరం కలిసి చదువుదామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనం. మీరు ప్రార్థన అందరం కలిసి చదువుదాం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలములు పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో. 6వ వచనం కూడా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము. చాలు. ప్రియ తండ్రి, ఈ లేఖను ఆశీర్వదించమని, నీ దాసును నన్ను సెలవు చట్టం మరుగుపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన చేయునప్పుడు మీరు ఇలా చేయాలి, మీరు ఇలా ఉండాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా చెబుతున్నటువంటి మాటలు. ఈ ప్రార్థనకు ఈ అధ్యాయంలో పైన క్రింద రెండు ఆధారాలు కూడా పెట్టాడు. అంటే 2వ వచనంలో మీరు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన, 16వ వచనంలో మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె. గమనించండి, ప్రార్థనకు ఈ రెండు ఆధారం. ఒకటి ధర్మం, రెండవది ఉపవాసం. ప్రార్థన అనేక రకాలు, రకరకాలుగా ఒక్కొక్క పరిస్థితిని బట్టి ఒక్కొక్క సందర్భములో ఒక్కొక్కలాగున ప్రార్థన చేస్తూ వచ్చారు భక్తులు. జాగ్రత్తగా వినండి. కొన్నిసార్లు ప్రభు వెంటనే జవాబిస్తున్నాడు, కొన్నిసార్లు ఆలస్యంగా ఇస్తున్నాడు, కొన్నిసార్లు సంవత్సరాల తరబడి చేస్తున్నా కానీ తీరట్లేదు, కొన్నిసార్లు కాస్త సమయం పడతా ఉంది, కొన్నిసార్లు ప్రార్థన చేయక మునుపే కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. అయితే ఈ ఉపవాస ప్రార్థన కాబట్టి ఇవాళ ఒక వ్యక్తి జీవితాన్ని ఆధారం చేసుకొని కొన్ని విషయాలు మీ మధ్యలో పంచుకుంటాను. ఇక్కడ బైబిల్లో ప్రభువారు ఏం చెబుతున్నారంటే, అయ్యా మీరు ప్రార్థన చేయనప్పుడు ఎట్లా ఉండకూడదు, ఇంకా దీనికి మించినటువంటి కండిషన్ ఇంకా వేరేటి ఏం చెప్పుకోనక్కర్లే. మన అందరి బ్రతుకులు ఎవరికి తెలుసు? బాగా తెలుసు. దేవునికి తెలుసు కాబట్టి, ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనం బ్రతికిపోతున్నాం. ఇక్కడ కూడా తెలిస్తే తిమ్మతన్నా, ఇక్కడ కూడా తెలిస్తే కొంచెం కష్టమే, మొఖమాటం వస్తుంది మనకు, సిగ్గుపడతాం. అమ్మో నా గురించి తెలిసిపోయింది వీళ్ళకి కదా. ఆ మధ్యలో ఒక ఆయన 20 సంవత్సరాలు సంఘ పెద్దగా ఉన్నాక బాప్తిసానికి పేరు ఇచ్చినాడు. ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాలు సంఘ పెద్దగా ఉన్నాక బాప్తిసానికి పేరు ఇచ్చినాడు. అందరూ ఆశ్చర్యపోయినారు. అందరి సంగతి పక్కన పెడితే సేవకునికి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇంతకాలం వాడుకున్నాడు, ఆయనకి బాప్తిసం ఉందో లేదో కూడా తెలియదు సేవకునికి. ఇప్పుడు సంఘం ఏమంటుంది, ఏం సేవకుడు ఆయన, బాప్తిసం లేనుండి నువ్వు ఇంతకాలం పరిచర్యలు వాడుకున్నావా? ఆయనకు బాప్తిసం లేదు, కానీ ఎవరికి తెలియదు. సేవకులు ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఉన్నారు, ఆయన సంఘ పెద్ద అంటే వాడుకుంటూ ఉన్నారు. ఏ రోజు ఇప్పుడు ఉదాహరణకు నేనున్నాను, తిమోతి గారు పరిచర్య చేస్తూ ఉన్నారు. బ్రదర్ నువ్వు బాప్తిసం తీసుకుని పాటలు పాడుతున్నావా నేను అడుగుతానా? మీరు చెప్పండి. లేదుగా. అప్పుడు ఆయన అడిగినారు, ఆయన ఏమయ్యా ఇన్ని రోజులు నువ్వు ఎందుకు బాప్తీసం తీసుకోలేదు, అసలు తీసుకోలేదా, లేకపోతే మళ్ళీ కొత్తగా మారు మనసు పొందేమన్నా మళ్ళీ పొందుతున్నావు బాప్తీసం తీసుకుంటున్నావు అంటే, నాకు ఇంతవరకు లేదు. మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే? ఏదో మందిరములో పెత్తనం చేయొచ్చని పొందినట్టుగా యాక్టింగ్ చేసిన ఈరోజు దేవుడు నాతో మాట్లాడినాడు. నాకు శాపం వస్తుందని భయమేసింది. ఇదిగో నేను చెప్తున్నా, మీకు అందరికీ తెలుసు నాకు నా భార్య పిల్లలు, కానీ మీకు తెలియని భార్య కూడా ఉంది పక్కనూరులో. మీకు తెలియని భార్య కూడా ఉంది పక్కనూరులో. ఇన్ని సంవత్సరాలు ఓయమ్మ ఎంత మంచి సహోదరుడు అని చెప్పి అందరూ వంగి వంగి దండాలు పెడుతుంది కదరా నాయన, వీడికి బాప్తీసం లేదు, ఇద్దరు పెళ్ళాలను పెట్టుకొని మందిరంలో ఎంత బాగా చేసినాడు. గమనించండి, అలా ఒప్పుకోవడం అన్నదే చాలా కష్టం. కానీ ఒప్పుకుంటే ఎవరు మహింపరచబడతారు? యోనా జీవితంలో అదే చూసాం కదా. యోనా క్లియర్గా చెప్పినాడు, నేను ప్రవక్తనని అక్కడ సిగ్గుపడలా, సేవకునని సిగ్గుపడలా. అమ్మో, ఇన్ని 40 ఏళ్ళు నేను సువార్త చేసి ఈరోజు నేను దేవుని మాట వినలేదని చెబితే నేను వాళ్ళకంటే తక్కువైపోతానేమని అనుకోలే. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడును. గమనించండి, ఈ వాక్యం చెబుతాం, ఇంట్లో రాసి పెట్టుకుంటాం, మందిరంలో రాసి పెట్టుకుంటాం, నోటికి బాగా కంటత వస్తూ, కానీ ఏ మాత్రము ఒప్పుకుంటున్నాం. ప్రభువా, నేను ఏదైనా పాపము చేసింటే నాయన, కగ్గత స్వరంతో అది కూడా ఏడ్చుకుంటా, ఏమి చేసింటే, పాపము చేసింటే నాయన, తప్పు చేసింటే నాయన, ఈడుండే వాళ్ళని ఎవరైనా బాధ పెట్టింటే నీవు ఆయనే చూసుకోవాలి రికార్డ్ అంతా, మళ్ళీ ఒకసారి లైవ్లో అంతా చూసి ఏ రోజు నువ్వు ఎవరిని బాధ పెట్టినావు అని చూసుకొని, నీకు తెలీదా నీ జీవితం, నీ బ్రతుకు నీకు తెలీదా? తెలియలేదు అని అంటే ఇందాక నేను చెప్పిన, నువ్వు గాలికై బ్రతుకుతున్నావు, గాలికి బ్రతుకుతున్నావు. ప్రసంగిలో ఉంది, ఒకడు గాలికై ప్రయాసపడినట్లు. అంటే నీకు ఒక గురి లేదు జీవితం. గాలి పీలుస్తున్నావు, నీళ్లు తాగుతున్నావు, మూడు పూట్ల తింటున్నావు, బ్రతుకుతున్నావు అంతే. నేను పరలోకం వెళ్ళాలన్న ఆలోచన నీకు లేదు, దేవుని సంతోషపెట్టాలన్న ఆలోచన లేదు, దేవుని కొరకు బతకాలన్న ఆలోచన నీకు, ఇవన్నీ ఏమి లేవు. మైక్ సౌండ్ వినపడుతున్నా బైబిల్ సంకలో పెట్టుకొని మందిరానికి వస్తున్నావు అంతే. అందుకే ప్రార్థన చేసేటప్పుడు వేషధారిగా నీవు ఉండబాకు. సరే, చాలా సంగతులు ఉన్నాయి. నేను ఒక వ్యక్తి జీవితాన్ని ఒక్కటే ఒక్క మాట చూపించి ముగిస్తాను. రండి, ఆది కాండము 28వ అధ్యాయం లేదా 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 24వ వచనం. ఆది కాండం 32:24. అందరం కలిసి చదువుదామా? యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో. చాలు. ఈ సందర్భం మనకు బాగా పరిచయం. యాకోబు ఒక వ్యక్తితో, అమ్మా వినాలా చెల్లి, పోరాడినాడు. ఎవరా ఒక వ్యక్తి? యాకోబే. ఎవరితో పోరాడినాడు? దేవునితో పోరాడినాడు. అక్కడ ఒక వ్యక్తి ఒక రాత్రంతా ఒక విషయం మీద పెనుగులాడుతున్నాడు. మళ్ళీ చెప్తా వినండి. ఒక వ్యక్తి ఒక రాత్రంతా ఒక విషయం మీద పెనుగులాడుతున్నాడు.
ఈ పోరాటం అక్కడ ఉన్నదాన్ని పెనియేలు అని అంటారు. అంటే పోరాటం అని అర్థం. మన జీవితంలో పోరాటం లేని రోజు అంటూ ఉందంటారా? చెప్పరే. మీకు ఎవరికి లేనట్టుంది, హాయిగా ఉన్నట్టున్నారు కొవ్వూరులో. జీవితమే ఒక పోరాటం నాయనా. నువ్వు ఆత్మీయ సంగతి వరకు తీసుకురానక్కర్లే, సంసారమే సాగరం, ఈదడమే కదా. ఎంత సంపాదించినా కూడా మన ఖర్చులు. ఈరోజు మహిళా దినోత్సవం కదా, నేనేమి ఎవరికి విశేష చెప్పనులే, అవసరం ఏం లేదు. కానీ ఎందుకు చెప్పానంటే, ఏం ఈరోజు ఒకరోజు చెప్పి మిగిలిన రోజులు అంతా తిట్టాలా మిమ్మల్ని? ఎప్పుడు గౌరవించాలి కదా, ఎప్పుడు గౌరవించాలా. సరే, వాస్తవంగా నేను కూడా కొంచెం ఆలోచన చేశా. ఆ రోజు ఉమెన్స్ డే కదా, ఉమెన్స్ డే గురించి మెసేజ్ చెప్దామని అనుకుంటే ఎంత సిద్ధపడదాన్నే ప్రభు ఇవ్వట్లేదే. ఇట కాదు ప్రభు, నువ్వే ఏదో ఒకటి చెప్పు స్వామి అంటే అప్పుడు ఈ వాక్యం ఇచ్చాడు కదా. మనమేమి వేరే వాళ్ళలాగా ఏ రోజుకు ఆ రోజు చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు అనుకోకుండా యాక్సిడెంటల్గా వస్తుంది, వేరే విషయం. సరే, ఈ పోరాట విషయంలో ఈరోజు ఒక మెసేజ్ చదివిన, అది చెప్తున్నాను కదా. ఏంటంటే భార్య భర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారంట, డిస్కషన్ చేసుకుంటున్నారు. ఏమి డిస్కషన్ చేసుకున్నారు? భర్త ఉండి, నీ పేరు ఏం పేరు అయ్యా మర్చిపోయినా, సందీప్ కదా. సందీప్ అంటున్నాడంట వాళ్ళ భార్యతో, ఉందా వచ్చిందా రాలే, వాళ్ళ భార్యతో అంటున్నాడంట, ఏంది ఎంత సంపాదించినా మనకేం మిగలట్లేదు, ఇట్లా వస్తుంది అట్లా పోతా ఉంది అని అంటే ఆయన భార్య అంటదంట, అవునండి నిజమే, ఎందుకో తెలుసా, నేను ఖర్చు పెట్టినంత వేగంగా నువ్వు సంపాదించలేకపోతున్నావు అనిందంట. అర్థమైందా? అర్థమైందా సందీప్? నేను ఖర్చు పెట్టినంత వేగంగా నువ్వు సంపాదించలేకపోతున్నావు అంటే ఈ జీవితం ఎప్పుడు పోరాటమే. ఆయనకేమబ్బా ఉద్యోగం అనుకుంటాము కదా, అన్ని అప్పులే ఉంటాయి, అంత ఈఎంఐలే. అడగండి పాపం ఉద్యోగస్తులను పోయి పని చేసుకునేవాడు శుభ్రంగా పోయి హ్యాపీగా సాయంకాలానికి 600 700 డబ్బులు తెచ్చుకొని శుభ్రంగా ఇంత మిక్చర్ పొట్లమో వారానికి ఒకసారి బిర్యానీ చికెన్ తెచ్చుకొని తిని ఉంటాడు. ఉద్యోగస్తులకు అన్ని కట్టింగులే కదా. మేమేమో కానుక పెట్టి అబ్బా నిండిపోతుందిరా ఈ సంవత్సరం ఈ నెల అనుకుంటాం. ఏమిలే, ఏమంటే అన్న ఈఎంఐలు అయినా ఈఎంఐలు అన్నా, Bajaj finance, house loan, car loan, personal loan, gold loan. అబ్బా మహానుభావుడు ప్రధానమంత్రి ఏ క్షణాన అయినాడో కానీ మనుషులను పీల్చి పిప్పి చేసి జలగ కంటే ఘోరంగా కదా. మన డబ్బులు మనం సేవింగ్ చేసుకుంటా కూడా జిఎస్టీ కట్టాల్సింది వస్తూ ఉంది. నువ్వు కష్టపడి సంపాదించుకున్న జిఎస్టీ కట్టాలా కదా. వాటర్ బాటిల్ మీద, పాప్కార్న్ మీద జిఎస్టీ అంటే నేను ఆశ్చర్యపోయినా కదా. ఈ లోకములో ఎప్పుడు మనకు పోరాటమే.
పోరాటం లేని వారు ఎవ్వరూ లేరు. ఈరోజు ఒక చక్కటి మాట ప్రభు ఒక వాగ్దానం నీతో చేయబోతున్నాడు. యాకోబు జీవితంలో కూడా ఎన్నో పోరాటాల మధ్య వెళుతూ యాకోబు చేసినటువంటి ప్రార్థనలు కంపేర్ చేస్తా చూడండి. రండి, ఆది కాండంలో ఒక మాట చూద్దాం. ముందు నెగిటివ్ పాయింట్ చూసి మళ్ళీ పాజిటివ్ చూద్దాం. 28వ అధ్యాయం, బుక్ ఆఫ్ జెనసిస్ చాప్టర్ 28, 20, 21 వచనం చదవండి. గట్టిగా చదవాలి ఎవరో ఒకరు. ఆది కాండం 28వ అధ్యాయం 20, 21 వచనాలు కలిసి ఉన్నాయి.
అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి, నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి, తినుటకు ఆహారమును, ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును.
ఆ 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 చాలు, ఇంక మనకేం అక్కర్లే. ఈ అనుభవము బేతేలు అనుభవం. అంటే ఇది దేవుని మందిరం అని గుర్తించినటువంటి లేదా రక్షణ పొందినటువంటి ప్రారంభ దినాల్లో ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఇంకా మనకు ఇంకా అక్కడ అవన్నీ నేను చెప్పలేని ఇప్పుడు, అయ్యా నువ్వు నాకు తోడుగా ఉండు, నన్ను కాపాడు, నాకు తినడానికి ఆహారమే, ధరించుకోవడానికి వస్త్రాలు, నువ్వు ఇలా చేస్తే నీవు నాకు అది, నీవు నాకు ఇవన్నీ ఇస్తే, నువ్వు నన్ను కాపాడితే, నాకు భోజనం పెడితే, నాకు మంచి వస్త్రాలు ఇస్తే, నాకు తోడుగా ఉంటేనే నీవు నాకు ఇస్తేనే నువ్వు నాకు కదా. ఇదే వ్యక్తి ఒక కొన్ని సంవత్సరాల తన విశ్వాస ప్రయాణ జీవితంలో చేస్తున్న ప్రార్థనను ఇప్పుడు చూద్దాం. మళ్ళీ 32వ అధ్యాయం ఆది కాండం 24వ వచనం.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
యాకోబు ఒక్కడు దేవుని దగ్గర ఒక రాత్రంతా పెనుగులాడినాడు. దేని కొరకంటే 26వ వచనం, ఆయన తెల్లవారుచున్నది గనక నన్ను పోనీయమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని. గమనించండి, ఈ రెండు ప్రార్థనలే, ఈ రెండు ప్రార్థనలే. మొదటి చేసిన ప్రార్థనలో లిస్ట్ ఉంది సుమారుగా. నువ్వు నాకు తోడుగా ఉండాలా, నా మార్గం అంతట్లో నన్ను కాపాడాలా, నాకు తినడానికి ఆహారం ఇవ్వాలా, నాకు వస్త్రాలు మంచి బట్టలు కావాలా, గార్మెంట్స్ కావాలా, ఇవన్నీ ఇస్తేనే you are my lord, నువ్వు నా దేవుడవు. ఇవ్వకపోతే చెప్పరేమండి, కాదు, నువ్వు నా దేవుడవు కాదు, నేను నీ భక్తుడిని కాదు, నువ్వెవరో నేనెవరో. పెనుయేలు దగ్గరకు వచ్చినాక చూడండి, ప్రభుతో పెనుగులాడుతున్నాడు, పోరాడుతున్నాడు. ఆఖరికి ప్రభు అన్నాడు, చూద్దాముండు ఈ విశ్వాస జీవితంలో ఏమి నేర్చుకున్నాడు అని చెప్పి, నీ పేరు ఏం పేరు అని అడిగాడు.
అప్పుడేమన్నాడు? నేను యాకోబునయ్యా అని చెప్పినాడు. నిజంగా చెప్పినావు, యాకోబు అన్న మాటకు మోసగాడని అర్థం కాబట్టి, నీ జీవితాన్ని నువ్వు యథార్థంగా ఒప్పుకున్నావు కాబట్టి నేను నీకు ఏం చేస్తున్నానో తెలుసా? కొత్త పేరు, న్యూ నేమ్, కొత్త పేరు ఇస్తున్నా. నీ పేరు ఇజ్రాయేలే. అంటే నీవు నా జనం, నా బిడ్డవు, నా వారసుడవు. ఇప్పుడు ఏమని ప్రార్థన చేశాడు? చిన్న ప్రార్థన, లార్డ్ బ్లెస్ మీ, అంతే. నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడు అడగలేదే, నాకు అన్నం కావాలా, బట్టలు కావాలా, నన్ను కాపాడు, నాకు తోడుగా ఉండు. మనం కూడా అదే ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం చెప్పండి? మీరు ఏమని ప్రార్థన చేస్తారు? ప్రభువా, నా బిడ్డలను కాపాడు, వాళ్ళు చదువుతున్నారు కదా, వాళ్ళు పెద్దోళ్ళు కావాలా, వాళ్ళు పెద్దోళ్ళు అయినాక వాళ్ళకి మంచి కాలేజీలో సీటు కావాలా, వాడికి ఉద్యోగం కావాలా, ఉద్యోగం అయినాక పెళ్ళి కావాలా, పెళ్ళి అయినాక మళ్ళీ వానికి పిల్లలు పుట్టాలా ప్రభువా, మళ్ళీ నా మనముడుకు మంచి నర్సరీలో మంచి స్కూల్లో సీటు కావాలా కదా. ఈ మధ్యలో వనస్థలిపురంలో ఒక సేవకుడు చెప్తున్నాడు, వాళ్ళ కొడుకు ఎల్కేజీకి 1,60,000 అంట ఫీజు, 1,60,000. అది ఆయన గొప్పగా చెప్పుకుంటుంటే నేను సరేలే అనుకుంటా ఉన్నా కదా. 1,60,000కు మళ్ళీ టెస్ట్ పెడతారంట, రికమెండేషన్స్ యాక్సెప్ట్ చేయరంట, టెస్ట్లో ఎవడు పాస్ అయితే వాడే అంట. అర్థమవుతుందా? దేవుడు నీ జీవితంలో నీకు ఎన్ని మేలులు చేస్తున్నా కూడా మనకు తృప్తి లేకపాయే. ఎన్ని ఇస్తున్నా ప్రభువా నాకు ఇది చాలయ్యా, ఇంతటితో నేను బాగుంటానయ్యా. నేను నిజంగా చెప్తున్నా, మీరెవరు బాధపడద్దు. లోను పెట్టుకొని కారు కొనుక్కుండే బదులు కారు కోసం ఒక 4-5 ఏళ్ళు ఆగి ప్రార్థన చేస్తే దేవుడు ఇవ్వడంటారా? అది నీకే క్షేమం కదా. పెట్టుకోవడం పాపమని చెప్పట్లే, నీ సెక్యూర్ కోసం చెబుతున్నా. క్రైస్తవుడు, మీకు ఒక క్యాలిక్యులేషన్ చెప్తా. యోహాను 3:16 ఏముంది చూడొద్దులే చెప్పండి. యోహాను 3:16 అందరికీ తెలిసిన మాటే కదా. దేవుడు 3:16ను జ్ఞాపకం చేసుకోండి, దాన్ని క్యాలిక్యులేషన్లో చెప్తా. 3 + 1 ఎంత? 4. 4 + 6 10 కదా. అంటే 100% శాలరీ అనుకుందాం, అది 10,000 అవ్వచ్చు అనుకుందాం. ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తా. నీ జీతం ఎంత 100% చేసుకొని దాంట్లో ఫస్ట్ 10%ని తీసేసాయి. దేవుని భాగాన్ని 10%ని తీసేయి. ఇప్పుడు ఎంత ఉంటుంది నీ దగ్గర? ఇంకా 90% ఉంటుంది. 90లో 30% సేవింగ్స్ చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో సేవింగ్స్ చేసుకోవాలి. ఆ 60%లోనే నువ్వు బ్రతకడం నేర్చుకో. నిజం చెప్తున్నా, ఒక 5 సంవత్సరాలు చేసి చూడు, హ్యాపీగా దేవుడు నువ్వే ఇల్లు కట్టుకుంటావు, నువ్వే కారు కొనుక్కుంటావు, దేవుడు నిన్ను అంత ఆశీర్వదిస్తాడు. వచ్చిన డబ్బులంతా ఖర్చు చేసుకుంటూ ఖర్చు చేసుకుంటూ ఖర్చు చేసుకుంటూ లేని స్థితిలో దేవుడు నిన్ను ఉంచినాడని నువ్వెందుకు మళ్ళీ నిరుత్సాహపడతావు? ఎప్పుడు మనం ఘనతకు పోకూడదు. అంటే లేని దాని గురించి ఆశించకూడదు. బైబిల్ రాయబడి ఉంది, మీకు కలిగి ఉన్న వాటితో తృప్తి పొందు. ప్రభువా, ఇదే లేకపోతే ఏంటి నా పరిస్థితి, ఇచ్చినావు, నేను దీన్ని కాపాడుకుంటా. కాబట్టి మన జీవితంలో యాకోబు పోరాడుతున్నాడు ఒక విషయంలో. దేని కొరకంటే దేవుని ఆశీర్వాదం కొరకు. న్యూ ప్రేయర్, పాత ప్రార్థన కాదు. పాత ప్రార్థన తెలియకుండా ఇలా చేస్తూ ఉన్నాం కదా. అయితే ఈరోజు ఒక కొత్త ప్రార్థన చేయి. ఆ ఆశీర్వాదములోనే అన్నీ ఉన్నాయి. నా నీతిని, నా రాజ్యమును మొదట వెతుకు. మొదట నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలి. వెళ్ళడానికి నేను ఎలా ఉన్నాను? ఒకవేళ ఇదే క్షణంలోనే చనిపోతే వెళ్ళగలనా? నీవు ఈ విధానములో, ఆత్మ సంబంధమైన విధానములో ప్రభు మీద నువ్వు ఆధారపడితే ప్రభు అన్ని విషయాలలో, ఎక్కడ రాయబడింది మాట? ఆది కాండం 21వ అధ్యాయం అనుకుంటా. చూడండి ఆ మాట చూపించి ముగించేస్తాను. 21వ అధ్యాయమేనా? 24వ అధ్యాయం 1వ వచనం చదవండి.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించి.
చాలు, అదొక్క మాట అండర్లైన్ చేసుకోండి. అన్ని విషయములలో దేవుడు అబ్రహామును, ఎందుకు? దేవుని మాట విన్నాడు అంతే. అంటే దేవుని కంటే ప్రాముఖ్యమైనదిగా దేనిని ఎంచలే. అది పేరెంట్స్ అవ్వచ్చు, తన భార్య అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. కాబట్టి విశ్వాస జీవితంలో ఈరోజు ప్రార్థనలో ఏమని ప్రార్థన చేద్దామంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించు. అబ్రహామును ఆశీర్వదించినట్లుగా అన్ని విషయాలలో నన్ను కూడా, ప్రాముఖ్యంగా ప్రభువా నేను నీ పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలా అది అడుగుదాం ప్రభువును.
నీ రాజ్యంలోకి వెళ్ళాలంటే నేనేం చేయాలి? ఆ విధంగా యాకోబు ఏ విధంగా దేవునితో పెనుగులాడినాడో, బేతేలు అనుభవంలో చేసిన ప్రార్థన కాదు, పెనుయేలు అనుభవంలో చేసిన ప్రార్థన అది ఆత్మ సంబంధమైన ప్రార్థనగా కనపడతా ఉంది. అలాగ మనము కూడా పెనుయేలు పోరాటం అంటే జీవితంలో ఒంటరిగా ఉన్న పోరాటమే, కుటుంబంగా ఉన్న పోరాటమే, సంఘములో, సమాజములో జీవితమే పోరాటం. అనిల్ అంబానీ కూడా భయంకరమైన పోరాటంలో ఉంటాడు. ఆ మధ్యలో వాళ్ళ కొడుకు పెళ్ళికి మనోడు ఎవరో ఒక హీరోయిన్ బాగా నవ్వుతా చూస్తామంటే వాళ్ళ భార్య చూస్తానే <clears throat> అని సర్దుకొని పోతానండి. అది పెద్ద వైరల్ అయిపోయింది ఆ వీడియో. అర్థమవుతుందా? ఎంత పెద్దోడైనా భార్యను చూస్తానే. రోజు మాకు మహిళా దినోత్సవం ఇంట్లో, ఈరోజు ఒకరోజు మహిళా దినోత్సవం కదా. కాబట్టి ఆయన ఎన్ని కోట్లు సంపాదించినా రోజుకు 12 గంటలు పనిచేస్తాడంట. అంత శ్రమ పడకపోతే దాన్ని కాపాడుకోలేడు. నీ జీవితంలో నీకున్నదాన్ని నువ్వు కాపాడుకోవాలంటే నువ్వు పోరాటాల మధ్యలోనే ఉండాలా. పోరాటము లేని జీవితం, ఒక పాట ఉంది కదా, క్రైస్తవ జీవితం కదా. ఈ లోకములో అన్ని విషయాల్లో మనకు పోరాటమే, పోరాటమే, పోరాటమే. సౌభాగ్యం అంటే పరలోకానికి వెళితేనే సౌభాగ్యం, లేకపోతే ఈడ పోరాటమే. పరలోకానికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాం? అక్కడ పోరాటమే. పోరాటము లేని స్థలము పరలోకమే. కాబట్టి మనము కూడా ప్రభు ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ప్రార్థన చేద్దాం. దేవుడు తన వాక్యం దీవించునుగాక.